Welcome to Bird Media. నేను వైష్ణవి. శ్రీకాకుళం రాజకీయాల్లో duvvada srinivas పేరు ఇప్పుడు మరొకసారి హాట్ టాపిక్గా మారింది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనపై సస్పెన్షన్ వేటు వేయటం, త్వరలో ఆయన్ను శాశ్వత బహిష్కరణ కూడా ఖాయం అనే ప్రచారం అయితే ఇప్పుడు నడుస్తోంది. మరి ఇదే టైంలో ఆయన బీజేపీలో చేరే ప్రయత్నాల్లో ఉన్నారా, ఉంటున్నారా, చేరిపోయారా అన్న చర్చ మాత్రం రాజకీయ వర్గాల్లో ఇంకా యాక్టివ్గా ఉంది. అయితే పార్టీపై సస్పెన్షన్ పడినప్పటి నుంచి duvvada srinivas చాలా అసంతృప్తితోనే ఉన్నారు. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో ప్రభావవంతమైన నేతలుగా ఉన్న ధర్మాన బ్రదర్లపై కూడా ఆయన చేస్తున్న వ్యాఖ్యలు పెద్ద దుమారమే రేపుతున్నాయి. అయితే గతంలో కుటుంబపరమైన వివాదాల నేపథ్యంలో పార్టీ చర్యలు తీసుకున్నా కూడా దాని వెనుక కూడా ధర్మాన కుటుంబ పాత్రే ఉంది అనుమానం కూడా దువ్వాడలో మరింత ఆగ్రహాన్ని పెంచిందనే అభిప్రాయం కూడా వినిపిస్తోంది. మరి ఇదే కారణంతో ఆయన బహిరంగంగానే ధర్మాన బ్రదర్లను టార్గెట్ చేస్తూ వస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే పార్టీపై విమర్శలు చేస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి విషయంలో మాత్రం దువ్వాడ ఇప్పటికీ కూడా ఎటువంటి దుర్భాషలు ఆడలేదు. ఆయన గౌరవభావంతోనే మాట్లాడుతున్నారు. తనపై సస్పెన్షన్ వేటు పడినా కూడా అధినేతను ఆయన ఎప్పుడూ వ్యక్తిగతంగా విమర్శించకుండానే జాగ్రత్త పడుతూ వస్తున్నారు. కానీ ఒకవేళ కనుక ఇప్పుడు శాశ్వత బహిష్కరణ జరిగితే మాత్రం ఆయన రాజకీయంగా పూర్తిగా స్వతంత్రంగా వ్యవహరించే అవకాశాలు పెరుగుతాయంటున్నారు. ఇక ధర్మాన కుటుంబాన్ని ఎదుర్కోవాలంటే ఒంటరిగా పోరాటం కష్టమే. ఈ విషయం కూడా ఆయనకు తెలిసి ఉంటుంది కాబట్టి ఏదో ఒక రాజకీయ పార్టీ అండ ఆయనకు తప్పనిసరి. మరి ఇదే భావనలో దువ్వాడ ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. మరి ఈ నేపథ్యంలో ఆయన ముందున్న ఆప్షన్లే ఇప్పుడు పెద్ద చర్చకు వస్తున్నాయి. అయితే ఆయనకు ముందున్న ఆప్షన్లు చూస్తే అయితే టీడీపీ, లేకపోతే జనసేన, వీటిల్లో చేరే అవకాశం దాదాపు లేదనే చెప్పుకోవాలి. ఆ పార్టీలో ఇప్పటికే స్థానికంగా బలమైన నాయకత్వం ఉంది కాబట్టి దువ్వాడ లాంటి వివాదాస్పద నేతను తీసుకునే పరిస్థితి అయితే మనం చూడొచ్చు. అందుకే ఆయన చూపు బీజేపీ వైపు వెళ్ళినట్లుగా తెలుస్తోంది. అయితే ఇటీవల ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, టీడీపీ జనసేన విషయంలో నేను స్పష్టంగా నో చెప్తాను అన్నారు దువ్వాడ. మరి బీజేపీ గురించి మాత్రం తేల్చి చెప్పకపోవటం, నేను అసలు జాయిన్ అవ్వను అన్నది మాత్రం ఆయన చెప్పకపోవటమే ఇక్కడ అనేక అనుమానాలకు దారితీస్తాం. దీంతో ఇప్పుడు ఆయనకి బీజేపీ ఒక ఆప్షన్గా కనిపిస్తోందా అని రాజకీయ వర్గాలు అంచనా ఇస్తున్నాయి. కానీ బీజేపీలో చేరికైతే అంత ఈజీ కాదన్న విషయం తెలుసు. శ్రీకాకుళం జిల్లాలో మనం చూస్తే కింజారపు కుటుంబం ప్రభావం బీజేపీలో బలంగా ఉంది. వాళ్ళ అనుమతి లేకుండా కొత్త నేతలకు ఎంట్రీ ఇవ్వటం అంటే కష్టమైన విషయమే అన్నది బహిరంగ రహస్యమే. మరొక వైపు ఇప్పుడు బీజేపీ వ్యూహాత్మకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ను దెబ్బతీయాలంటే దువ్వాడ లాంటి నేతను ఉపయోగించుకోవచ్చన్న ఆలోచన కూడా ఉండొచ్చని కొందరు అంటున్నారు. ఏదైనా జరగచ్చని. మరి దానికి ప్రతిఫలంగా దువ్వాడ అయితే జగన్ను టార్గెట్ చేయాలి, లేకపోతే ఆ పార్టీను తీవ్రంగా టార్గెట్ చేయాల్సి ఉంటుంది. ఆయన ఎంతవరకు చేస్తారో తెలియదు మరి.
కానీ ప్రస్తుతం జగన్ పట్ల అభిమానంతో ఉన్నారు దువ్వాడ. మరి ఆయన అంత విమర్శలు చేసే స్థాయికి వెళ్తారా అన్నది అనుమానమే. ఇప్పుడు మొత్తానికి దువ్వాడ శ్రీనివాస్ రాజకీయ భవిష్యత్తే అయోమయంలో ఉంది. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్లో తిరిగే అవకాశం దాదాపు కనిపించటం లేదు. బీజేపీ ఒక్కటే దారిలా ఉంది. అక్కడ కూడా అనేక అడ్డంకులు ఉన్నట్లుగా చూడొచ్చు. అయితే చివరికి ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారు? అసలు బీజేపీ నిజంగా ఆయన ఒకవేళ చేర్చుకోవాల్సి వస్తే చేర్చుకుంటుందా, లేకపోతే ఒంటరిగానే పోరాడదామని దువ్వాడ అనుకుంటారా? మరి ఇవన్నిటికీ సమాధానం రానున్న రోజుల్లోనే తెలిసిపోతుంది. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.